విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, బొట్టు గాజులు పసుపు కుంకుమలు పట్టు చీరలు తెచ్చినాము తల్లి.
విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, బొట్టు గాజులు పసుపు కుంకుమలు పట్టు చీరలు తెచ్చినాము తల్లి.
అమ్మల గన్నా అమ్మవు నీవే, ఆది పరాశక్తివి నీవమ్మా.
అమ్మలగన్నా అమ్మవు నీవే, ఆది పరాశక్తివి నీవమ్మ,
ఆత్మగల్ల మా తల్లివి నీవే, అవతారమూర్తివి నీవేనమ్మా.
ఆత్మగల్ల మా తల్లివి నీవే, అవతారమూర్తివి నీవేనమ్మ.
జగముల నేలే మా జగదాంబ, జాలి చూపి మా పూజలందుకోవే.
విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, బొట్టు గాజులు పసుపు కుంకుమలు పట్టు చీరలు తెచ్చినాము తల్లి.
కంచిలోన కామాక్షివి నీవే, మధురలోని మీనాక్షివి నీవే.
కంచిలోన కామాక్షివి నీవే, మధురలోని మీనాక్షివి నీవే.
కాశీలోన విశాలాక్షివే, కలియుగమందున కనక దుర్గవే.
కాశీలోన విశాలాక్షివే, కలియుగమందున కనక దుర్గవే.
మహిషాసురమర్దిని నీవమ్మ, మము కరుణించి సిరులు కలిగించవే.
విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, బొట్టు గాజులు పసుపు కుంకుమలు పట్టు చీరలు తెచ్చినాము తల్లి.
అండపిండ బ్రహ్మాండమంతటా నిండి ఉన్న మా కనక దుర్గవే.
అండపిండ బ్రహ్మాండమంతటా నిండి ఉన్న మా కనక దుర్గవే.
అండదండ మా తోడుగా ఉండి ఆదరించే ఆరాధ్య దేవివే.
అండదండ మా తోడుగా ఉండి ఆదరించే ఆరాధ్య దేవివే.
పిలిచిన పలికే మా కల్పవల్లి, కలకాలం మము చల్లంగా చూడమ్మా.
విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, బొట్టు గాజులు పసుపు కుంకుమలు పట్టు చీరలు తెచ్చినాము తల్లి.
యుగ యుగాలుగా ఈ జగమందు.
జై దుర్గా భవాని. నేను శ్రీదేవి ధర్మ ప్రచార పరిషత్తు అనే పేరుతోటి గత ఇరవై ఒక్క సంవత్సరం నుండి అమ్మవారి ఉత్సవాలు బావాజీపేట నాలుగో లైన్లో నిర్వహించడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడాను ఇరవై రెండవ సంవత్సరం అమ్మవారి ఉత్సవాలు చాలా సంతోషంగా మేము జరుపుకుంటున్నాము. పైన అమ్మవారు కనకదుర్గ అమ్మవారి గుడిలో ఏ విధంగా అయితే చేస్తారో ఇక్కడ కూడా మేము అలాగే చేయటం జరుగుతుంది. అక్కడ ఏ అలంకారాలు అయితే అమ్మవారిని అలంకరిస్తారో ఇక్కడ కూడా అలే అలాగే అలంకారాలతో మేము అలంకరించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం లాగానే చిన్నపిల్లలు బాల సుహాసినీలు ఈ రోజున అమ్మవారి జన్మ నక్షత్రం మూలా నక్షత్రం. చిన్నపిల్లలు వాళ్ళకి చదువు కానివ్వండి, బుద్ధి కానివ్వండి, వ్యక్తిత్వం మొత్తం ప్రతిదీ కూడాను అమ్మదయ వాళ్ళ మీద ఉండాలని చెప్పని ఈ రోజున బాల సుహాసిని పూజా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలాగే రేపు ఉదయం దుర్గాష్టమి అమ్మవారికి సామూహిక కుంకుమ పూజలు దాదాపుగా నూట యాభై రెండు వందల మంది మహిళలతోటి మేము పూజా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడెక్కడి నుంచో కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి రావడం జరుగుతుంది. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్టే అన్నట్టు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ కొంగు చాపి అమ్మవారిని కోరికలు కోరతారు కోరికలు కోరతారు. అలాగే వచ్చి ఆ కోరిక తీరిందమ్మా అని చెప్పని మొక్కులు కూడా తీర్చుకుంటారండి. ఇక్కడ అమ్మ అంత ప్రసిద్ధి చెందారు ఇక్కడ. అందుకని చెప్పి ఇలా ఒకటో తారీఖున మహిషాసురమర్దిని అమ్మవారు రోజున అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. శాస్త్రోక్తంగా ప్రతి ఒక్కటి కూడాను మాకు తెలియకపోయినా పెద్దలను అడిగి మేము తెలుసుకొని కూడా ప్రతి ఒక్కటి కూడా మేము అమ్మవారికి భక్తి శ్రద్ధలతో మేము చేయడం జరుగుతుంది. నాకు ఇక్కడ పది చేతులండి. ఎలాగనంటే నాకు పిల్లలు చాలామంది చిన్నపిల్లలు, ఆడపిల్లలు ప్రతి ఒక్కరూ కూడా నాకు పది చేతుల్లాగా నాకు పనిచేసి పెడతారు. ఇదంతా కూడా నేను చేయగలుగుతున్నాను అంటే పిల్లలు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు కానివ్వండి, లేకపోతే నగర పెద్దలు కానివ్వండి, ప్రతి ఒక్కరు నాకు సహకరిస్తున్నారు. వారందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై దుర్గా భవాని.